మిత్ర వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లో ఉంటారు. అప్పుడు లక్ష్మి కావాలనే, ఏంటి మనీషా నీకు పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుందా అని లక్ష్మి కావాలనే అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు కడుపుతో ఉన్నావు కదా, ఇలాంటప్పుడు అలాంటివి తినాలనిపిస్తుంది కదా, చెప్పు మనీషా పుల్ల పుల్లగా తినాలని ఉందా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, చాలా పుల్ల పుల్లగా తినాలని ఉంది అని మనీషా చెప్తూ ఉంటుంది. అయితే ఉండవే నువ్వు ఇక్కడే, నేను వెంటనే వెళ్ళి పుల్లటి మామిడికాయ తీసుకువస్తాను అని రాజేశ్వరి వెళ్తూ ఉంటుంది. కిచెన్లో నుండి జామకాయ చేతి తీసుకొచ్చి మనీషా చేతిలో పెడుతుంది. తినవే తిను అని రాజేశ్వరి చెప్తుంటే వెంటనే మనీషా దానిని తింటూ ఉంటుంది. ఏంటి మనీషా ఎలా ఉంది, చాలా పుల్లగా ఉందా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవును చాలా పుల్లగా ఉంది లక్ష్మి అని మనీషా చెప్తూ ఉంటుంది. ఏంటి మనీషా, జామకాయ కడుపుతో ఉన్న వాళ్ళు తింటే వగరుగా తీయ తీయగా ఉంటుంది, కానీ నీకు పుల్లగా ఎలా ఉంది? అసలు నువ్వు నీకు ఇచ్చింది మామిడికాయ అయితే కదా పుల్లగా ఉండటానికి, నీకు ఇచ్చింది జామకాయ అని లక్ష్మి చెప్పడంతో ఒక్కసారిగా మనీషా అప్పుడు చేతిలో ఉన్న ఆ కాయ వైపు షాకింగ్గా చూసుకుంటూ ఉంటుంది. మిత్ర చాలా షాకింగ్గా మనీషా వైపు చూస్తూ ఉంటాడు. అయ్యో నేను ఇలా దొరికిపోయానేంటి, మామిడికాయ ఇచ్చిందా జామకాయ ఇచ్చిందా అని కూడా చూసుకోకుండా నేనేంటి ఇలా మాట్లాడేశాను అని మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది.